కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చినపాండ్రాక గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులను అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో మచిలీపట్నం, భీమవరం ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తుందని చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆసుపత్రి నిరుపయోగంగా తయారైందని అసహనం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో ఆసుపత్రికి వైద్యులు కేటాయించి వైద్య సేవలు అందుబాటులోకి తెస్తారని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఈ మల్లేశ్వరంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ బంటుమిల్లి, కృత్తివెన్ను మండల గ్రామాలకి ఇది ఏ చిన్న ఇబ్బంది, ఆరోగ్య సమస్య వచ్చినా సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు కూడా మచిలీపట్నం హాస్పిటల్కి కానీ, అటు విజయవాడకు కానీ, లేకపోతే భీమవరంకి కానీ వెళ్ళవలసి వస్తుంది. గత 5 సంవత్సరాల గురించి గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం అయినా ఈ యొక్క హాస్పిటల్ గురించి శ్రద్ధ తీసుకుని డాక్టర్స్ను కేటాయించి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ, అలాగే ఈ ప్రాంతానికి దోహదపడేటట్టుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అది 30 పడకలుగా హాస్పిటల్ చేశారే కానీ దాంట్లో డాక్టర్లు కానీ ఎక్విప్మెంట్స్ అది వేస్ట్, ఫర్నిచర్ మాత్రం వేస్ట్గా అయిపోతుంది సార్. దానివల్ల ఉపయోగం ఏమి ఉండలేదండి.
అది నిజమే సార్. డాక్టర్ గారు అయితే లేరు నేను వచ్చినప్పుడు. నర్సులు చూసుకుంటున్నారు. మెడిసిన్ శుభ్రంగా రాసిచ్చారు. మెడిసిన్ మాత్రం తీసుకెళ్తున్నాను నేను.
ఈ పిఎస్సి హాస్పిటల్లో సరైన వసతులు లేక, సరైన స్టాఫ్ లేక, ఇక్కడ డాక్టర్లు లేక, వచ్చే పేషెంట్స్కి కరెంట్ లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. పొలాలు వెళ్ళేటప్పుడు ఏ పాము కరిచినా, ఏ పుట్ట కరిచినా ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఎవరు స్టాఫ్ అందుబాటులో లేకపోయేసరికి బందర్ తీసుకెళ్లాలంటే 30 కిలోమీటర్లు వస్తుందండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గవర్నమెంట్ మారింది కాబట్టి మన గవర్నమెంట్ వచ్చింది, దీనికి తగు న్యాయం చేయించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.